భక్తియోగం భగవంతుని ప్రేమ మార్గం. అర్జునుడు ఇలా అడిగాడు: ఎల్లప్పుడూ నీ భక్తిలో నిమగ్నమై నిన్ను ఆరాధించే భక్తులు మరియు అవ్యక్తమైన అక్షరమైన బ్రహ్మాన్ని ఉపాసించే వారిలో ఎవరు ఉత్తమయోగులు? శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఎవరైతే తమ మనస్సును నాపై నిలిపి గొప్ప శ్రద్ధతో నన్ను ఎల్లప్పుడూ ఆరాధిస్తారో వారే నాకు అత్యంత ప్రియమైన యోగులు. కాని ఇంద్రియాలను నిగ్రహించి సర్వత్రా సమబుద్ధితో సర్వభూతహితాన్ని కోరుతూ అవ్యక్తమైన సర్వవ్యాప్తమైన అక్షరమైన బ్రహ్మాన్ని ఉపాసించేవారు కూడా నన్నే పొందుతారు. అయితే ఆ మార్గం దేహాభిమానులకు చాలా కష్టమైనది. కాని ఎవరైతే తమ సర్వకర్మలను నాకు అర్పించి నన్నే పరమగతిగా భావించి అనన్యమైన యోగంతో నన్ను ధ్యానిస్తూ ఆరాధిస్తారో వారిని నేను మృత్యుసంసార సాగరం నుండి త్వరగా ఉద్ధరిస్తాను. కాబట్టి నీ మనస్సును నాపైనే నిలుపు, నీ బుద్ధిని నాయందే ప్రవేశపెట్టు. అలా చేస్తే నిస్సందేహంగా నాలోనే నివసిస్తావు. ఒకవేళ నీ మనస్సును నాపై స్థిరంగా నిలపలేకపోతే అభ్యాస యోగం ద్వారా నన్ను పొందడానికి ప్రయత్నించు. అభ్యాసం కూడా చేయలేకపోతే నాకోసం కర్మలు చేయడమే పరమలక్ష్యంగా పెట్టుకో. నాకోసం కర్మలు చేస్తూ కూడా నువ్వు సిద్ధిని పొందుతావు. అభ్యాసం కన్నా జ్ఞానం శ్రేష్టం, జ్ఞానం కన్నా ధ్యానం శ్రేష్టం, ధ్యానం కన్నా కర్మఫల త్యాగం శ్రేష్టం. ఎందుకంటే త్యాగం వల్ల వెంటనే శాంతి లభిస్తుంది. ఎవరైతే ఏ ప్రాణినీ ద్వేషించడో, అందరి పట్ల స్నేహభావంతో కరుణతో ఉంటాడో, మమకారం అహంకారం లేనివాడో, సుఖదుఖాలలో సమంగా ఉంటాడో, క్షమాగుణం కలవాడో అటువంటి భక్తుడు నాకు అత్యంత ప్రియుడు. శత్రువుల పట్ల మిత్రుల పట్ల సమభావంతో ఉండేవాడు, మానావమానాలలో శీతోష్ణ సుఖదుఖాలలో సమంగా ఉండేవాడు, సంగరహితుడు, నిందాస్తుతులను సమానంగా స్వీకరించేవాడు, స్థిరబుద్ధి కలవాడు, భక్తిమంతుడైన అటువంటివాడు నాకు ప్రియుడు. ఎవరైతే ఈ ధర్మమయమైన అమృతాన్ని నేను చెప్పిన విధంగా శ్రద్ధతో అనుసరిస్తారో, నన్నే పరమగతిగా భావిస్తారో ఆ భక్తులు నాకు అత్యంత ప్రియమైనవారు.